అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చూపిస్తున్న వీడియో మన ఇంట జరిగిన సీతారాముల కళ్యాణ మహోత్సవం. ఇది శ్రీరామనవమి రోజు చేశాము. అదృష్టవశాత్తు అయోధ్యలో బాలరాముడు ప్రతిష్ఠ జరిగిన సంవత్సరమే మనం కూడా మన ఇంట కళ్యాణం జరిపించడం మన అదృష్టం. ఇది ఆ సిక్స్ ఇయర్స్ ముందు అమ్మకి యాక్సిడెంట్ జరిగి హాస్పిటల్లో ఉన్నప్పుడు ఒకసారి ఏడుస్తూ అడిగారన్నమాట, రాముల వారి కళ్యాణం చేపిస్తాము అని. అప్పుడు సరే అన్నాను. ఇంకా ఆ రోజు నుంచి ఇంతకాలం పట్టింది మనకి దేవుడు అదృష్టం ఇచ్చి మన చేత కళ్యాణం చేయించుకోవడానికి. ఇప్పుడు మంత్రోచ్చారణల మధ్య వేద పండితుల మంత్రాలతోటి స్వామిని పూజ గది నుంచి మంటపానికి తీసుకెళ్తున్న దృశ్యమే ఇప్పుడు మీరు చూస్తున్నది. ఇప్పుడు సకల దేవతారాధన జరుగుతుంది.
రక్షతు.
కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినా
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
సర్వమంగ మధ్యప్రదేశే
సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ.
యజమానస్య నివసతాన్ నూతన గృహ దేవాలయ కళ్యాణ మండప విశేషేణ యజమాన
ఇది రామతారక హోమం.
గణపతయే నమః అనుకుంటూ గణపతిని ప్రార్థన చేసుకుంటూ ఉండండి. ఓం ఆదౌ నిర్విఘ్నేన ప్రథమా వాప్యర్థం ఉత్తరోత్తరాభివృద్ధ్యర్థం మహాగణపతి హోమం కరిష్యే.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణాసో అస్య హృదాబ్ధోమృతమోరోరవేదమహో దేవో మృత్యాగుం ఆవివేశ. యజ్ఞేశ్వరం ధ్యాయామి. యజ్ఞేశ్వరం ధ్యాయామి. సప్తహస్తశ్చతుశ్ృంగः సప్తేక్వాద్విషీర్షికः త్రిపాత్ ప్రసన్నవదనः సుఖాసీనः శుచిస్మృతः స్వాహాం రక్షణే పార్థ్వే దేవీం మామే ధ్రువం రత్నజల్లోహితాక్షం సప్తార్చ సర్వకామదం ఆత్మాభిముఖమాసీనం ఏవం జాజేతదాతనం ఏ చ హి దేవస్య దిశోన్ సర్వా పూర్వో హి జాతస్య గర్భే అంతః స విజాయమానస్య జనస్య మాన ప్రత్యముఖాः తిష్టతి విశ్వదో ముఖః. సప్తహస్తశ్చతుశ్ృంగः సప్తేక్వాద్విషీర్షికः త్రిపాత్
సోదనానామదాసూష్టరస్య వేద స్వాహ.
ఇంద్రేణుదేస్తవాజో విప్రేమ సనత్వః అస్మావసరం జానహి స్వాహా.
అస్మభ్యం విశ్వస్త.
ఇది సీతారామ లక్ష్మణ సమేత హనుమస్వామికి జరిగే స్నపన తిరుమంజనం.
తమసః पुरस्तात्। విద్వానమృత ఇహ భవతి నాన్యః పంథా విద్యతే జనాయ. ప్రజాపతిశ్చరతి గర్భే అంతః బహుధా విజాయతే. తస్య ధీరాః పరిజానంతి యోనిం. యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్. తే హనాకం మహిమానః సజంతే యత్ర పూర్వే సంతి దేవాః అభ్యస్తం పురుషం మహాంతౌ. ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ విద్వానమృత ఇహ భవతి నాన్యః పంథా విద్యతే జనాయ. ప్రజాపతిశ్చరతి గర్భే అంతః బహుధా విజాయతే. తస్య ధీరాః పరిజానంతి యోనిం. పరీచీనాం ఛంతి వేధసః యో దేవేభ్య ఆతపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః. నమో రుజాయ బ్రాహ్మణే రుజం బ్రాహ్మం జనయంతః దేవా అగ్రే తదబ్రువన్. యస్త్వైవం బ్రాహ్మణో విద్యాతే తస్య దేవా సర్వశే. శ్రీశ్చ తే లక్ష్మీశ్చ పత్న్యో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపౌ అశ్వినౌ వ్యాప్తౌ ఇష్టం మనిషాన అముం మనిషాన సర్వం మనిషాన. జై ఇందిరారమణ గోవింద గోవింద. తక్షయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజౌ షణ్ణో అస్తు ద్విపదే. శంజదు పరం బ్రహ్మ పురుషౌ కృష్ణపింగళౌ ఊర్ధ్వరేతం విరూపాక్షౌ విశ్వరూపాయ వై నమో నమః. ఓం నారాయణ శ్రీష్ణోద్యౌ సమవర్తత పద్భ్యాం భూమిర్దిశ శ్రోత్రాతు తథా లోకాగుం అకల్పయన్ వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్య
ఫస్ట్ మనము కళ్యాణం చేయించడానికి రామ్ పరివార్ విగ్రహాలు కావాలి కాబట్టి మన దగ్గర లేకుండా ఉన్నది. అందువల్ల శృంగేరి పీఠం ఆస్థాన పండితులు ఉన్నారు కదా, ఆ గురువుల్ని అడిగి ఆ పంచలోహాలు ఆర్డర్ ఇచ్చి ఒక నెల ముందుగానే చేయించి తీసుకువచ్చాము. ఇప్పుడు శ్రీ సీతారాముల కళ్యాణం ప్రారంభం.
అర్థం స్వీకృతాత్మజా కన్యా అవలోకన విధౌ నిశ్చితత్వం సుఖీ. పక్క వాళ్ళందరూ చెప్పాల. వాచా దత్త త్వయా కన్యా పుత్రార్థం ముహూర్త శుభముహూర్తో అస్తు.
సమర్పయామి. ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిరుచ్యతాం. సువర్ణ పుష్ప దక్షిణ తాంబూలం సమర్పయామి. అథ మంగళ ఉత్తర నీరాజనౌ. యజ్ఞోపవేదం బలమస్తు తేజః. యజ్ఞోపవేద ధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. పరమం పవిత్రం ప్రజాపతేర్సర్వం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రథమం శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః. ఓం హిరణ్యపాత్రం పూర్ణం దధాతి ద్రవ్యోసావేతి ఏకదా బ్రహ్మణో భారతే ఏకదేవ యజమాన ఆయుస్తేజో దధాతి. జయేంద్రారమణ గోవింద.
రాష్ట్రం ధారయతాం ధ్రువౌ. ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువౌ. ధ్రువందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధార. వాద్యం మా అందరూ కూడా చెప్పుకోండి. మాంగళ్యం తంతున నేన లోక రక్షణ హేతునాం కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదాం శతం. అందరూ కూడా ప్రార్థన చేసుకుంటూ ఉండండి. గోటుమేళం మాంగళ్యం తంతునా నేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదాం శతం. వయం దూర్వామస్వం దేవానామధి యత్పురుషం జగదుః చతురాజ్యకల్పయన్న ముఖం కరస్యతో బాహు ఆవూరు బాగా దివ్యధూపమాఘ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమ.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ధరణీర్జునా దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే దిగీశయా. ఆనందకర్పూర మంగళ.
జయ జయ రామ శ్రీరామ జయ రామ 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 జయ జయ రామ
జై ఇందిరారమణ గోవింద.
జయ రామ.
శ్రీరామ.
కళ్యాణం జరిపించాలని నిర్ణయించుకున్న వెంటనే మనకి తోడుండి సహకరించిన రామకృష్ణ స్వామికి, హరీష్కి, రంజిత్ గర్లా గారికి, అలాగే ప్రభాకర్ గుప్తా గారికి, రమేష్ అన్నకి, మన ఊరి ప్రతి కుటుంబ సభ్యుడికి పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నార్మల్గా ఇంట్లో పెళ్ళి అంటేనే ఎంతో హడావిడి సందడిగా చేస్తూ ఉంటాం. అలాంటిది సీతారాముల కళ్యాణం అంటే ఇంకా మీకు చెప్పనవసరమే లేదు కదా, ఎంత వర్క్ ఉంటుంది. అన్నిటిలోనూ ఇది మన సీతారాముల కళ్యాణం అని చెప్పి మా కజిన్స్ శ్రీదేవి, చక్రపాణి, అను, చిన్ని అక్క, రంగన్న, మోహన్, ఎల్లు, తరుణ్ వీళ్ళందరూ కూడా మార్నింగ్ నుంచి వచ్చేసి ఏమేం వర్క్స్ చేయాలని ఒకరోజు ముందుగా వచ్చి వాళ్ళు అంతా చాలా హెల్ప్ చేస్తూ వచ్చారు. దేవుడి దయ వల్ల అన్నీ చాలా బాగా జరిగాయి. థౌజండ్స్ ఆఫ్ బ్యాగ్స్, ప్రసాదం ప్యాకింగ్లు అంతా రాత్రింబవళ్ళు చేస్తూ నిర్మల, స్నేహ అందరూ మొత్తం దాన్ని వర్క్ చేసుకుంటూ చూసుకుంటూ వచ్చారు. చాలా బాగా చేశారు. అందరికీ దేవుడు మీకు కూడా జీవితంలో ఎప్పుడో ఒకసారి ఇలాంటి అదృష్టం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మనకు కూడా మరిన్ని అవకాశాలు ఆ సీతారాములు కల్పించాలని, ఆ హనుమాస్వామి అండ ఎల్లవేళలా మనపై ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అందరికీ చాలా చాలా thank you. కళ్యాణానికి ఆహ్వానించిన వెంటనే విచ్చేసిన మీకు ప్రతి ఒక్కరికి సీతారామ లక్ష్మణ సమేతంగా హనుమాస్వామి ఆశీస్సులు మీ పైన, మీ కుటుంబ సభ్యులపైన మెండుగా ఎప్పుడూ ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.